ఆ సిక్కవల కల్లి వరాలు ముత్యాలు కింద రాలిపోయే వరకల్లా వెనకకు మర్రి చూసిండు ముదిరాజు చంపన్న. ఆగో గిప్పుడు భూమి మీద పడ్డాయి ముత్యాలు వరాలు.
నీ అవ్వకి ఇప్పుడు పడ్డాయి నీ పాడవాడ.
అయినా పిచ్చకుండా వరాలు నేను అంగవడికి వరాలు ఏరుకుంటానా?
జహని అవ్వ కాకుండా జహని అవ్వకి ముచ్చానా
ఈ వరాలు పోతే అని అనుకోని ముందరికి మూడడుగులు వేసే వరకల్లా అక్కడికి
జై
అక్కడికి దగ్గర రామ ముదికొండ పట్టానికి పడమటి బాగాన ఏడు సింతల పల్లెరా, ఏడు సింతల పల్లెలోనా ఎవ్వాలు ఉన్నారురా, ఎవ్వాలు ఉన్నారురా. పేద షావుకారి సుబ్బిశెట్టి ఉన్నాడురా రామచరానా, సుబ్బిశెట్టి ఉన్నాడురా రామచరానా. ఆగో పేద కోమటైన సుబ్బిశెట్టి షావుకారి ఆగో తినతిండి లేదు, తాగటైనమ్మ లేదు, అన్నమో రామచంద్ర భట్టో బంగారము వెనకడ కోమట్లు గంపనెత్తిన పెట్టుకొని గంప లోపల పాపడాలు పిప్పరమెంట్లు చాక్లెట్లు షేగోళ్ళు పెట్టుకొని అమ్ముకుంటురాట.
ఒకటి మూడు గంటలు అయిపోయావు.
ఆగో అప్పాలు మడుగులు గారెలు అమ్ముకుందురాట గంపనెత్తిన పెట్టుకొని. అదే సమయానికి ఆగో అదే తోవంటి పోతున్నాడు ముదిరాజు సంపన్న. ఎట్లా పోతున్నాడు? కోమట్లమయ్యా మేము, కోపము మాకు లేదు, కోమట్లమయ్యా మేము, కోమట్లమయ్యా మేము, కోపము మాకు లేదు, కోమట్లమయ్యా మేము. మందు కొంపాలెత్తా ఉన్నా మా గొప్పలు వెలుగావాలే, మంది కొంపాలెత్తా ఉన్నా మా కొంపలు వెలుగావాలే. లాభం లాభం అంటారయ్యా, ఏమి లాభం ఉన్నది మాకు? లాభం లాభం అంటారయ్యా, ఏమి లాభం ఉన్నది మాకు? 62 రూపాయలు పెట్టి 20 బస్తాలు ఉప్పు తెస్తే అమ్మంగా అమ్మంగా మాకు 6,000 మిగిలినాయ్యా. కోమట్లమయ్యా మేము, కోపము మాకు లేదు, కోమట్లమయ్యా మేము. 62 రూపాయలు పెట్టి 20 బస్తాలు ఉప్పు తెచ్చి అమ్మంగా అమ్మంగా మాకు 6,000 మిగిలినాయ్యా.
ఏమున్నది మాకు పాడవాడు.
కోమట్లమయ్యా మేము, కోపము మాకు లేదు, కోమట్లమయ్యా మేము.
ఆగో అదే సమయానికి ఆ పేద సావుకారు సుబ్బిశెట్టి ఆ ముదిరాజు జంపన్న వరాలు కింద రాలిపోవంగా, ఓ భగవంతా, నేను ఎండుకొండ నుంచి భూలోక నగరం కష్టపడి ఎత్తుకొని వచ్చిన, ఇక్కడికి వచ్చినాక భూమి మీద పడ్డాయి ఈ వరాలు, నేనట్ట వడగొట్టన్నా అని అంగవాడి తీసుకొని పోతుంటే ఆ సుబ్బిశెట్టి సావుకారి కళ్ళతో చూసి, నా ఏమిటయ్యా జంపన్నా జంపన్ను,
ఏమిటయ్యా
నా ఏమిటయ్యా జంపన్నా జంపన్ను,
ఏమిటయ్యా
నువ్వు ఎంత బాగా ఎత్తా ఉన్నావు జంపన్నా,
నువ్వు ఎంత భార్య ఎంత ఉన్నావు
ఏమన్నా?
అయ్యో ఆగు ఆగు జంపన్నా జంపన్ను,
ఏ కొడుకోడా?
ఆగు ఆగు
నీ పేరు పెద్దదున్నదయ్యా జంపన్నా,
నేను పేరు పెట్టుకున్నదయ్యా
నీ బాబు దండి ఉన్నదయ్యా జంపన్ను,
నీ తాపు దగ్గర ఉన్నదయ్యా
నీ బాబు దండి ఉన్నదయ్యా జంపన్నా, నీ పేరు పెద్దదున్నది, నీ దాపు తండ్రి ఉన్నది, 6 అడుగుల ఆజానుభావుడవయ్యా.
నీ తాపు దగ్గర ఉన్నదయ్యా.
ఎడమ మిసం మీద 7 నిమ్మకాయలు నిలబెడతావు, కుడి మిసం మీద 10 నిమ్మకాయలు నిలబెడతావు. 6 గజాల జంపన్న, అర్థం మూరడు 6 గజాల జంపన్నవు. అంతటి అజానుభావుడం అంగవాడికి పిచ్చకుండా వరాలు ఏరుకుంటావా? నీ లెక్కెంత, నీ అధికారం ఎంత గొప్పది తండ్రి.
ఇంకా వస్తావా? అయ్యో
ఈ పిచ్చకుంట వరాలు నువ్వెట్లా ఏరుకుంటావయ్యా జంపన్నా? వద్దు వద్దు జంపన్నా జంపన్ను,
ఓ
అయ్యో వద్దు వద్దు జంపన్నా జంపన్ను, వద్దు వద్దు జంపన్నా జంపన్నా, అయ్యా జంపన్నా, నీ పాంచరికి పిచ్చకుండా వరాలు ఏరుకుంటావా? నీ పేరు పెద్దది, నీ దాపు దండది, 66 రాజ్యాలకు అధిలోక పండితుడు, 77 దేశాలకు దేవలోక చక్రవర్తివి, ముదికొండ పట్టానికి మూల పురుషునివి జంపన్నా, ఈ పిచ్చకుండా వరాలు ఏరుకుంటావా తండ్రి? నీ పాత్రకి పిచ్చకుండా వరాలు ఏరుకుంటావా?
రే సావుకారి, నేను ఎక్కరా? నేను ఎవరు?
నువ్వు ముదిరాజు జంపన్నవయ్యా,
6 ఫీట్ల జానుబావుణ్ణి.
నీ పేరు పెద్దది, నీ దాపు దండది.
నువ్వు అడుగు తీసి అడుగు పెడితే అంతగా నువ్వు భూమి కింద మొత్తం వక్కైపోతుంది.
ఏ ఆపరా, ఆపు.
ఏంటిది ఆపేది? ఎప్పుడు ఆపినాం మేము.
నా పేరు పెద్దది, బాహుబలిని రా నేను.
నీ దాపు దాంటిది బాగా నిక్కకు, నరాలు తెగిపోతాయి.
ఏమైతుంది?
నరాలు తెగిపోతాయి, బాగా నిక్కకు.
దారం పోసలా నవారు పట్టేస్తున్నారు.
మరి కిందంటే ఉండేది.
ఏ నన్నెవ్వడు మోసం చేయలేడు, నేను మోనార్కును.
గట్ల అనుకుంటే మోసపోతావు తప్పన్నా, నీకు నువ్వే మోసపోతావు.
నీకు నువ్వే. నేను మోనార్కును, నన్నెవడు మోసం చేయడు.
నువ్వు తినకాకు, నిన్ను ఈ మూలధారం చెబుతుంది.
అరే సావుకారి, పన్నచ్చిన మాటలు అరా
అయ్యా నీ బాచారం అన్న, నాకు చిన్నప్పుడు వచ్చినాయి బాచారం, నాకు 4 ఏళ్ళ వచ్చినాయి.
5 ఏళ్ళ. అరే వరాలు ముత్యాలు.
ఈ పిచ్చకుండా వరాలు మాట్లాడి పేరు పెద్దది, నీ దాపు దండిది, నీ భార్య పాయిరాల పాపం ఎంతది, నువ్వెంత, నీ లెక్కెంత? మీరిద్దరు తోవంటి పోతుంటే పార్వతి పరమేశ్వర్లు పోయినట్టు మీ పిచ్చకుండా వరాలు లేకుండా బాచారం.
ఓ శివ శివ.
ఈ అంగవాడి అంగవాడి అనుకుంటావా?
ఇంత బతుకు బతికి
ఇంత బతుకు బతికి ఈ వరాల గంగ పడదా?
రే కొంటోడా ఏమంటారు?
వరాల గంగ పడదా?
వరాలు ఏరుకుంటావా చంపన్నాను.
గదే అంటాను ఆయన కూడా.
గదే వరాలకు అంగవాడి ఏరుకుంటావా అంటానా?
ఆ గట్లా. అరే అబ్బని అబ్బ కోటోడు అన్న మాట నిజమేరా.
మరి ఏమనుకుంటున్నావు?
ఈ ముదికొండ పట్టణంలో నాకు ఎదురు వచ్చినోడు ఉన్నాడా?
ఏ
నాకు అడ్డం వచ్చినోడు ఉన్నాడా?
లేడయ్యా, ఎదురొచ్చిన లేడు, పొడుగొచ్చిన లేడు, నీళ్ళు వచ్చిన లేడు, ఏ నామం లేదు.
అడ్డం వచ్చినోడు లేడు, లేడు, నీళ్ళు వచ్చినోడు. కానీ నేను ఈ వరాలు ఎదుర్కొంటారా? ఒకసారి దర్వేరా ఏ జడ్జిలో
గోవిందా.
సంప్రదాయ సంతోషం అనిపించిన కౌంటోడా, ఈ వరాలు నువ్వే ఏరుకోరా ఓరి పట్టి సొప్పు అన్నడా.
పేద సావుకారి గంగలు
ఆ పొగ పని చేయాలి.
నా లక్ష్మి, నా బంగారం, నేను ఎన్ని రోజులకు నిన్ను కళ్ళతో చూసినా నిన్ను చేతులతోటి ఎట్లా ముట్టానని ఆ పేద సావుకారి సుబ్బిశెట్టి ఆగు జంపన్న ఏరుకోర కోటో అనగానే ఆ యొక్క పేద సావుకారి నేను చేతులతోటి ఎట్లా ముట్టానని ఆగో నాలుగతోటి ఎత్తుతున్నాడు ఆ పేద సావుకారి.
ఏరుకో. ఆగో అటువంటి కోటి సుబ్బు శెట్టి నేను చేతితో తీసుకొని జేబు చేసుకుంటే వరాలకు మైలంటున్నాని ఎన్ని రోజులు ఆయా నా వారిని చూడక నా లక్ష్మి నా సిరియాన్ని నాలుకతోని కొసనాలుకతోని అద్దుకొని ఆ వరాలు ముంచాలను కళ్ళకద్దుకొని ఆగో గంప లోపల ఎప్పుడు పెట్టుకున్నాడా నా భగవంతుడు శంకరుడు కళ్ళ చూసానయ్యో అయ్యో. చూడుండ్రి అవలాల అక్కరాల కోటోని నీతెంత ముద్దుకున్నది, ఎటువంటి ముదిరాజు జంపన్న తెలివెట్లున్నది. ఇప్పటికైనా అప్పటికైనా ఎత్తునేమో శాలన రాదు, కోటలను పేదన రాదు. ఆగో కొత్తిచ్చి కోటల్లో కొనుక్కోవాలి, ఆగో నూరిచ్చి మరి నూతిన దొబ్బాలంటారు అభ్యంతరాలు. ఆ ముదిరాజు చంపన్నకు కళ్ళ కావురం మరి మదాన మధ్య చేత నేను వరాలు పెడితే వాడు మరి పళ్ళు పట్టుకొచ్చే సిక్కం పట్టే ఈ కోటోడేమో కింద పడ్డ వరాలను కళ్ళ కద్దుకొని అవ్వా నా లక్ష్మీదేవని అనబట్టే. ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి ఎవరాల అక్కరాల కాపాడుకున్నోనికే లక్ష్మీదేవి ఉంటదాట. ఒక్క 2 వారాలు లక్ష్మీదేవి మన ఇంట్లో కస్తదాట. 2 వారాలు మన సంగతి మన వాతావరణం చూస్తుంది.
నన్ను ఆపుకుంటాడా ఆపుకోడని చూస్తదాట లక్ష్మీదేవి. ఓపిక కొద్ది ఉన్నోనికి వరంగల్లు పట్టణము, ఓపిక లేనోని బుసగొయ్యల పాలని అంటారు. ఆగో లక్ష్మీదేవి కాపాడుకున్నోని ఇంటనే ఉంటది, ఎదిగిన కొద్ది ఒదగాలంటారు. రే ముదిరాజు చంపన్న, ఆగో రానున్న కాలం లోపల అంతకు ముందు కోటల్లో కూతిన ఓదమంటే తిండి, కట్ట ఓదమంటే వస్త్రం లేదు. వాళ్ళ ఇంటి లోపల అష్ట దరిద్రం కొట్లాడుతుంది. ఆగో మరి అప్పుడు అనుకున్నాడు భగవంతుడు ఆ లోకాల శంకరుడు, ఆగో కోటల్లా దరిద్రమేమో మరి అటువంటి ముదిరాజులకు పోవాలి. ఆగో ముదిరాజుల యొక్క మరి శ్రీమంతము కోటల్లకు పోవాలని దీవించి దీవాన రామ రామ. ఆగో దీవించి దీవాన రామ రామ. దీవించి దీవెన పెట్టిండు, వరాలు ముత్యాలు పట్టుకొని కోడి సుబ్బిశెట్టి వెళ్ళిపోతున్నాడు. ఇక ఆడికెళ్ళి రచమ్మన్నారా, ఆడికెళ్ళి రచమ్మన్నారా, ఎక్కడ
ఎక్కడి బాటలు బాటలు
ఎందుకు చంపన్నా? ఆగో మళ్ళ ఎప్పటోలే ఆగో పాయిరాల పాపమ్మ వాళ్ళుండే మాలకచ్చిండు తెలుగల్ల చంపన్నా. ఏ పాపమ్మ
అగో ముదిరాజు సంపన్న అంతపురం లోపలికి ఎప్పుడు వచ్చారో ఆ మేడల్లో ఉన్నది పాయిరాల పాపమ్మ. ఆ కొంగు పట్టుకొని ఏందయ్యా?
నీ తే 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 పాడు కానీ ఏం తే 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 అని చెప్పుకొని పట్టుకొని కత్తన్నావు.
దాదా మరి కులపెద్ద మనిషి వారు చెప్పి ముదిరాజు కులస్తులందరూ నీకు సదర్లో 5 పనులు ఇచ్చిండ్రు. పన్ను పట్టుకొని భగవంతుడు శంకరుని దగ్గర వేయరు. పోతే భగవంతుడు మెచ్చి ఆ పన్నును ఇచ్చినందుకు భగవంతుడు ఏమైనా వరాలా ముచ్చాలా ఏదన్నా చీరలా రైకలా ఏదన్నా ఒకటి ఇస్తాడని చెప్పి చేతి అని కొంగుందయ్యా.
అయ్యో నీకు సంబరం మా ఉన్నది కానీ పాపమ్మ, నేను మస్తు ఒక్క సూపర్ పని చేసిందే.
అయినా భగవంతుని దగ్గర వేరు దేవుడేమన్నాడయ్యా?
నేను ఏం చేసిందో నీకు ఎరికేనా? నేను భగవంతుని దగ్గర పోయినా, ఇగో పోయి నేను ఒక మాట అన్ననే, ఇగో ఈ పండు తీసుకోవయ్యా జంగమయ్య అని 5 పండ్లు చేతులు పెట్టినా.
5 పనులు ఇచ్చినావు.
చేతులు పెట్టినాక జంగమయ్య నన్ను చూసి, అరే చంపన్నా, ఇంతగానో కష్టపడుకుంటా పండ్లు పట్టుకొచ్చినావు, ఉత్త చేతులతో ఎట్ట పోతావు కొడుక, వరాలు పెడతా వరాలు పెడతా ముత్యాలు పెడతా పట్టు అన్నాడే.
తెచ్చినవానయ్యా?
తెచ్చులెక్కడి పాడవాడా నేను ఎట్లా మోసుకపోవాలని ఈ పిచ్చకుంట వరాలు మా ఇంట్లో మూలకుండ లోపల ముక్కిపోయిన మక్కతో సమానం, మరి ముక్కిపోయిన మట్టతో సమానం అని మనకేం తక్కువ ఉన్నదే అని నేను పోంగా పండుగొంట నా సిక్కం పట్టిందే.
ఎట్లా మోసుకపోవాలని?
సిక్కం పట్టినావు, ఆ సిక్కం పట్టినావు, ఆ సిక్కం లోపల వరాలు వచ్చి ఆగినే అనయ్యా.
నా తెలివి ఎంత ముందుకున్నదా? సిక్కం పట్టిన నీ అవ్వ సిక్కం లోపల వరాలు వచ్చింది సంగమయ్యా.
అవునయ్యా. మరి సిక్కం అంటే ఎందుకల్లోనే ఇంత పెద్దగా ఉంటాయి, వరాలేమో చిన్నగా ఉంటాయి.
అవు
గయ్యా ఎందుకల్లో ఉన్న ఆ సిక్కం లోపలి వరాలు వచ్చారు ఆగినే అనయ్యా.
ఏమోనే నేను గట్లనే మోసుకపోడు తప్పుతుందని ఆ సిక్కం పట్టినందుకు ఆ వరాలు సిక్కం లాగినే.
ఆగినే. ఆ ఎంత దుర్మిన అక్కడ పోలేదా? ఆ గంత పెద్ద సిక్కం లోపలి వరాలు వచ్చారు ఆగినే అనయ్యా.
ఈ అవ్వ ఎంత దులిపినా ఎంత నాలుగొట్టిన వరాలు ఓలే, నేను ఎంత అదృష్టవంతుని.
అదృష్టవంతులు వేనయ్యా.
ఆ నిగా విట్టి పట్టుకొని వచ్చిందే.
ఆ చిన్న
రాను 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 మునికొండ పట్టం లోపల గిట్లా అడుగు పెట్టినా, గిట్లా అడుగు పెట్టిందో లేదో ఆ పండు వద్దకు వచ్చిన సిక్కం లోపలికి వెళ్ళి వరాలు జల్లున కింద పడ్డే. ఓరి అవ్వ ఇదేమో చిత్రం అని చూసేవారికెల్లా తెల్లగా మెరుతున్నాయి వరాలు ముచ్చాలని చెప్పి అవ్వ కింద పడ్డ వరాలు ఎట్లా పోతాయని అవి ఏరుకొని వేయిందే పాపమ్మ.
ఏరుకొని వేయండి.
ఏరుకొని పోయినా ఏరుకొని పోయే వరకల్లా మన ఎడుసింతల పల్లె లోపల మన ఉల్లే పేద కోటోళ్ళు లేడా, కోటి సుబ్బు శెట్టి చింతపండు బంక బెల్లము ఆ పొగాకు అగ్గోటి ఒకటి పట్టుకొని గంపనెత్తర పెట్టుకొని తిరుక్కుంటా తిరుక్కుంటా వస్తా అంటే నన్ను చూసి కోటాయన ఒక్క మాట అన్నాడే.
ఆ సుమిషెట్టు ఉన్నాడయ్యా. ఆ గంప దుకాణం పెట్టుకొని వస్తాడా? ఏమన్నాడయ్యా?
ఓ చంపన్న, నువ్వెక్కడా, నీ పేరెక్కడా, నీ పేరు పెద్దది, నీ దాబు దండది, 6 ఫీట్ల అదాను బావునివి.
ఓ నిజమేనయ్యో, వారికి తాజాను బాహువే.
ఇగో కుడి మిసం మీద 10 నిమ్మకాయలు పెడతావు, ఎడమ మిసం మీద 7 నిమ్మకాయలు పెడతావు, అర్ధగజం సాతి. మరి ఎంత పెద్ద పేరున్నది నీకు, ఈ వరాల కంగబడి ఏరుకుంటావా అనయ్యా? 36 కులాల కన్నా 365 కులాల కన్నా ములక ముళ్ళంత గొప్పది ముదిరాజు కులం అన్నాడు. ముక్కు మీద ఈగాతే ముక్కు కోసుకునే రకం అన్నాడే. అయితే నీ అవ్వ వాని మాటలకు నేను పొంగిపోయిన ఉగాది నాడు బూరె వంగినట్టు వంగి గా వరాలు పాడవాడు పోతే నేను సప్పుడే కచ్చిందే. వాడిని ఎరుకోమన్నా నేను ఎంత మంచి పని చేసి ఎంత మంచి
ఏరుకోమన్నవా? వచ్చుకుంట కొడక ఎంత పని చేసిన వారి పాయిరాల బాబమ్మ అదేమో నీ నవరంగలో దొంగలు ఒకటారు ఉండకొడక ఒకటారు ఉండకొడక తినవల్ల తినవల్ల ఆ కోడి సుబ్బిశెట్టికి ఎట్లా చేసినవయ్యా? ఇగో నీ మీద రామ, నీ మీద రామ రామ. తాము నీ తల పండు వలగా నీ నావు నరకలని దొంగలు వల్ల మన ముదిరాలనుకున్న శ్రీవంతము మన భగవంతుడు ఇచ్చినప్పుడు వరాలు వచ్చారు ఏర్పడితే ఏమి సొమ్మేమైంది?
అరే గాడి పెళ్ళకి వెళ్ళిపోతాను, గాడి పెళ్ళకి వెళ్ళిపోతాను.
అవునయ్యా, నా పేద షావుకారు నేర్పమంటావా?
పాపమ్మ, మనకేం తక్కువ ఉన్నదే? అయినా నీ అవ్వక పిచ్చకుంట వరాలు మనకు
ఏ పేద కూతురు నేర్పమన్నావా?
ఏరుకోమన్ననే.
అంతేనా?
అయినా నేను ఏదో చేసో తెలియక చేసిన, నువ్వు భార్య కదా, నేను భర్తను కదా. కానీ నేను ఇప్పుడే ఎగిరంగా మరి ఊరి లోపల నా కొరకు ఎంతమంది ఎదురు చూస్తాను. నేను పంచాలు చెప్పబోతానన్నాడు ముదిరాజు సంపన్న.
ముదికొండ పట్టణంలో ఉత్తరాదుల భార్యలందరూ ఎవరు మన కుల పెద్ద మనిషి భార్య బాయిరాల పాపం ఉన్నది. సదరు లోపల ఐదు పళ్ళు తీసుకొని పోయి బాయిరాల పాపమ్మకి ఇద్దరంటున్నరే ఓ తల్లులారో. ముదికొండ పట్టం లోపల ముదిరాజుల భార్యలందరూ ఏకవాయి ఐదు ఫలాలు పట్టుకొని ఆ పాయిరాల పాపమ్మకి ఏనాడిచ్చారో పాయిరాల పాపమ్మ ఏమనుకున్నది చూడుండ్రి. అవలాల అక్కలాల అలకించేటి దాతలాల అన్నలాల తమ్ములాల ఆత్మ బాంధవులారా, మరి భగవంతుడి వరాలు మాకు అడ్డమానంతో పెట్టింది దేవుడు. ఆ అమ్మవారు పార్వతమ్మ దీవెనతోటి వల్ల పన్ను వండినే కాబట్టి అమ్మవారు కులదేవత, అమ్మవారు పార్వతమ్మకు నేను ఐదు పళ్ళు ఇచ్చేస్తానన్నది పాయిరాల పాపమ్మ. ఐదు ఫలాలు తీసుకున్నది గబ్బలోపల పెట్టుకున్న పాయిరాల పాపమ్మ. అవ ఇప్పుడే నేను పంచన్న గిరులల్లకెళ్ళిపోయి పార్వతమ్మకి ఇచ్చేస్తానని బయలుదేరుతున్నదే. ఓ రామ రామ, వెన్నెలా వెన్నెలా ఓయ్ వెన్నెలా నాయ్ వెన్నెలా నాయ్ వెన్నెలా వెన్నెలా ఓయ్ వెన్నెలా నాయ్ వెన్నెలా పాయిరాల పాపమ్మ జై పాయిరాల పాపమ్మ ఓయ్ వెన్నెలా నాయ్ వెన్నెలా బాలాబాయి వెన్నెలా ఓయ్ వెన్నెలా నాయ్ వెన్నెలా బాలాబాయి వెన్నెలా ఓయ్ వెన్నెలా నాయ్ వెన్నెలా. అయ్యో పంచన్న గిరులకు ఓయ్ వెన్నెలా నాయ్ వెన్నెలా పాపమ్మ వస్తది ఓయ్ వెన్నెలా నాయ్ వెన్నెలా. అమ్మవారు పాయిరాల పాపమ్మ ఐదు పళ్ళు గంపలు పెట్టుకొని ఆ పంచన్న గిరులలో ఉన్న పార్వతమ్మ వేడికొచ్చింది పాయిరాల పాపమ్మ. తల్లి రావు పార్వతి పార్వతి, నా తల్లి రావు పార్వతి పార్వతి, మాది గుడి వంద పట్టవమ్మ నా తల్లి
నాది ముదికొండ పట్టవమ్మ నా తల్లిరా,
నాది ముదికొండ పట్టవమ్మా నా తల్లిరా.
నాది ముదికొండ పట్టవమ్మ నా తల్లిరా,
అయ్యో భర్త వేరువాడు నా తల్లిరా.
నా భర్త వేలవాడు నా తల్లిరా,
అయ్యో ముదిరాజు సంపన్న నా తల్లిరా.
అయ్యో రాజు తప్పన్న నా తల్లిరా,
అయ్యో నా భర్త ఉన్నాడమ్మా నా తల్లిరా.
అయ్యో నా భర్త ఉన్నాడమ్మా నా తల్లిరా,
నేను తనొక్క భార్య నా తల్లిరా.
నేను ఒక్క భార్య నా తల్లిరా.
ఓ తల్లి, ఇక్కడ దగ్గర ముదికొండ పట్టము లోపల ముదిరాజు సంపన్న భార్య నా పేరు పాయిరాల పాపమ్మను తల్లి. అగో నీ భర్త లోకాల శంకరి వరాల తల్లి మాకు అట్టుమాడు తోట పెట్టింది దేవుడు. అగో ఐదు పళ్ళు పట్టుకొని వచ్చిన అమ్మవారు నీకు ఇస్తారా అని అగో పట్టు పట్టు వారు అమ్మవారు పాయిరాల పాపమ్మ పార్వతమ్మకు ఐదు ఫలాలు చేతులు పెట్టింది. ఓ తల్లులారా.
నా బైరాల బాబమ్మను కళ్ళను చూసనా పార్వతి, నా బిడ్డ భూలోక నగరం ముదికొండ పట్టణం నుంచి నా కొరకు నా మీద విశ్వాసముతోనే నా మీద ప్రేమతోని 5 ఫలములు తీసుకొని వచ్చినవా? అవలారా అక్కలారా ఆలకించేడు దాతలారా, ఆనాటి కాలం లోపల ఎండి కొండకున్ను భూలోక నగరానికి రాను రాసబాటలుండనాట. భూలోక నగరం నుంచి బాయిరాల పాపమ్మ నా కొరకు 5 ఫలములు తెచ్చింది. నా భక్తురాలు ఎంతో గొప్పది, నా భక్తురాలు గుణము మంచిది, నా బిడ్డ నీ పేరు పెద్దది తాపుదంటున్నది, నా కొరకు 5 ఫలములు తెచ్చినవు కాబట్టి నిన్ను ఉత్తగా నేనెంత ఎల్లగొట్టాలి, నీకు వరాలు ముచ్చాలు పెడతానన్నది ఆ పార్వతమ్మ.
అమ్మా పార్వతమ్మ,
బిడ్డ బైరాల పాపమ్మ,
అయితే ఇంత దూరం కాలం కష్టపడి వచ్చి ఐదు ఫలాలు ఇచ్చినావు కాబట్టి వరాలు పెడతామంటున్నావా?
వరాలు పెడతా బిడ్డ.
అమ్మా పార్వతి, వరాలంటావా? మా ఇంటి వాటి మక్కలతో సమానం తల్లి.
శివ శివ ముచ్చాలు ఇస్తాబట్టు బిడ్డ.
ముచ్చాలంటే మా ఇంట్లో ముక్కి పేరు వడ్లతోటి సమానమేగా.
అయ్యో భగవంత, ఎండి కావన్నా
ఏంటంటే మా ఇంట్లో పిండితోటి సమానం, బంగారం అంటే మా ఇంట్లో బాంచనై తిరుగుతుంది.
బంగారం కావన్నా,
అందరికి గోల్డ్ ఉంటది కదా, మాకు రోల్డ్ గోల్డ్ ఉంటుంది. అందరికి గోల్డ్ ఉంటే మాకు ఇంకోటి ఎక్కువనే ఉంటుంది, రోల్డ్ గోల్డ్.
నీకు 7 వరాల సొమ్ములు ఎలపట్టు చీరలు ఎలపట్టు రైకలిస్తపట్టు బిడ్డ.
అమ్మా పార్వతి, అయితే నువ్వు కోరుకుంటే బిడ్డ వరాలు నీకు ఇస్తారంటే ముచ్చాలు ఇస్తారంటారు. అది కాకుండా సూర్యారం, చంద్రారం, చింతపరకారం, బొందలారం, బొక్కలారం హారాలు ఇస్తారంటున్నావా?
అవునవును,
అమ్మా పార్వతి, ఈ ప్రపంచం లోపల ఇంతమంది లోపల ఇటువంటి హారం వేసుకుంటారు.
లేదు లేదు.
అవి అందుకొరకే అందరు లక్షలు పెట్టి వేసుకుంటారు, నేను వందలలో వేసుకుంటారు తల్లి.
వెళ్తాంది, అట్లా కూడా వెళ్తాను.
బిడ్డ వరాలు పెడతాంటే వద్దన్నావు, ముత్యాలు పెడతాంటే వద్దన్నావు, ఎండి బంగారం వద్దన్నావు, ఎలపట్టు చీరలు ఎలపట్టు రైకలిస్తానంటే వద్దన్నావు బిడ్డ.
అవును, చీర పెడతా, చీరలు ఇస్తారంటున్నావా?
చీరలు ఇస్తా.
10,000 పట్టు చీర అంటావా? వామ్మో, చీరల కాడి కత్తివా? ఇవాళ మన ముదిరాజు సంఘం ఇచ్చిన చీర ఇది.
ఎట్లున్నది? సూపర్ లేదు.
చాలా సూపర్ ఉన్నది.
అందుకొరకే అవ్వా చీరలు నాకు ఎక్కడ వేరే కొదవలేదు. ముదిరాజు సంఘము, గౌడ సంఘము, ఎక్కడెక్కడ సంఘాలన్నీ ఉన్నా అన్ని సంఘాలను మరే ఇక.
వాళ్ళు చల్లగా ఉండాలి.
నువ్వు సంఘం పెట్టుకో, సంఘమిత్ర సంఘం పెట్టుకో.
ఏ వాళ్ళు చల్లగా ఉండాలి.
ఎక్కడి వేరే చీరలన్నీ మనకే వస్తాయి ఇక.
వాళ్ళు చల్లగా ఉంటేనే మనకు మంచి.
బిడ్డ
వాళ్ళు చల్లగా ఉంటేనే మనకు మంచి.
ఆ వాళ్ళందరూ సన్నగుంటేనే మనకు చీరలు కొదవకుంటా
నీకు వరాలు వద్దు, ముత్యాలు వద్దు, ఎండి బంగారం వరాలు ముత్యాలు ఏది వద్దు అంటున్నావు. నేను నీకు జాకెట్ కావన్నా?
ఓ 5000 అద్దాలు రైతులు ఇస్తారంటున్నావా? రైతుల గాడి కత్తివా? ఓ నా ఇంట్లో ఒక్క చీర మీద 24, 28 జాకెట్లు ఉన్నాయి.
కొడుకు
కొడుకా,
ఎప్పుడెప్పుడు ఎత్తారో తల్లి ఇవన్నీ.
అయితే ఒక్క చీరకి ఇన్ని జాకెట్లు ఎందుకంటావా? నా ఇష్టమైనప్పుడు తాపొకటి మరతా, గంట కూడా మరతా,
అంటే అదే పని మీద ఉంటావు నువ్వు.
మరి నీ రైకల మీద దాకా పగ్గం మార్గం ఏమిస్తారా?
అంతే.
ఏ
పగ్గం
పగ్గం కనుక పగ్గం వర్కం కాదవ్వా, మగ్గం వర్క్.
కాదు.
ఓ మగ్గమా? మాకు తెలియదు, మేము దేవాన దేవతలు అయితే మాకు పగ్గాలు మగ్గాలు తెలియదు బిడ్డ. అయితే అవన్నీ కిటికీల జాకెట్ కావన్నా?
అవ్వా ఇటువంటి డిజైన్లు ఎన్నో రకాలు కుట్టించుకుంటారు. ఇప్పుడు బుగ్గల జాకెట్లు దొరుకుతారు అవ్వా.
ఏ జాకెట్?
కిటికీల జాకెట్, కిటికీల జాకెట్.
ఓహో, పొందిరు పొందిరు.
అమ్మా నాకు జాకెట్లు వద్దు, నాకు ఈ చీరలు వద్దు. కానీ ఆ పాయిరాల పాపమ్మ ఏమనుకున్నదో చూడుంది. మరి నా భర్త వరాలు ముత్యాలు పెడితే తేలేదు. ఆగో నా ఇంట్లో ఎండి చూసినా, బంగారం చూసినా, ముత్యాలు చూసినా, వరాలు చూసినా, చీరలు చూసినా, రేఖలు చూసినా లేదు. ఆగో నేను ఎన్నడూ చూడనిది, నేను ఎప్పుడు చూడనిది ఒక్క వస్తువు ఇంత తీసుకొని పోతానంటనే పాయిరాల పాపమ్మ. అవ్వా.
పాయిరాల పాపమ్మ మాటలు విన్నది అమ్మవారు పార్వతమ్మ. ఎప్పుడు చూడనిది, ఎప్పుడు కనివిని ఎరగనిది, ఏదన్న ఒక్కటి ఇస్తే నన్ను కొంచబోతనమ్మ పార్వతమ్మని వలికింది పాయిరాల పాపమ్మ. మరి పాయిరాల పాపమ్మకి ఏమియ్యాలి, ఏం పెట్టాలని ఆ మారు లోపల చూసేవరకల్లా ఎక్కడ ఏం చూసినా ఎక్కడ ఏమి కనబడతలేదాట. ఆగో ఆఖరుకు మూలకు ఆగో మూడే.